వరంగల్లో ఎంఆర్ఓపై దాడికి యత్నించారు స్థానిక ఎస్ఆర్ నగర్ కాలనీవాసులు. అక్కడ బతుకమ్మ ఆట స్థలం పరిశీలించడం కోసం ఎమ్మార్వో అక్కడికి వెళ్ళగా జనం మరోలా అనుకున్నారు. హైదరాబాద్లో హైడ్రా తరహాలో వరంగల్కి వాడ్రా వచ్చిందని చెప్పి సర్వే కోసం అధికారులు వచ్చారని, తమ ఇళ్లు కూల్చేస్తారని ప్రచారం జరిగింది. దీంతో ఎంఆర్ఓని అడ్డుకొని ఆయన మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. అయితే తాము సర్వే కోసం వచ్చామని, ఇళ్లు కూల్చడానికి రాలేదని, బతుకమ్మ ఆట స్థలం పరిశీలన కోసం వచ్చామని రెవెన్యూ సిబ్బంది కాలనీ వాసులకు చెప్పడంతో వెనక్కి తగ్గారు. ఇట్లా అసత్య ప్రచారం చేసిన వారి మీద ఎమ్మార్వో మట్టెవాడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా ఇచ్చారు.
సభ్యులు నాగరాజ్ సార్ నాకు కాల్ చేయడం జరిగింది. ఏన్మాముల గ్రామంలోని ఎస్ఆర్ నగర్లో పద్నాలుగో డివిజన్లో బతుకమ్మ ఏర్పాట్లు చేస్తుంటే కొంతమంది అడ్డుకుంటున్నారని, అక్కడ కొంచెం గందరగోళమైన పరిస్థితి ఉన్నది, మీరు స్థల పరిశీలన చేసి అది ప్రభుత్వ భూమిగా కాదా అనేటువంటిది మీరు నిర్ణయం తీసుకొని ఆ బతుకమ్మ ఏర్పాట్లకు తగు చర్యలు తీసుకోమని స్థానిక ఎమ్మెల్యే గారి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారంగా మా కార్యాలయ సిబ్బంది అయినటువంటి మండల సర్వేయరు మరియు మా ఆర్ఐతో నేను ఫీల్డ్ మోకా మీదకి వెరిఫై చేయడం జరిగింది. మోకా మీద వెరిఫై చేస్తే ఎస్ఆర్ నగర్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లో నిర్మించిన స్థలం పక్కన సుమారుగా ఒక పది గుంటల భూమి ఖాళీ స్థలం ఉన్నది. ఆ ఖాళీ స్థలంలో నేను అక్కడికి వెళ్ళి పరిశీలన చేస్తున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక ఒక లీడర్ ఏం చేశారు అంటే ప్రజలను మభ్యపెట్టించి ఇది వరంగల్కు హైడ్రా వస్తుంది, ఎంఆర్ఓ గారు వస్తున్నారు, మన ఇళ్ళని కూలగొడతారు, మీరందరు రండి అనేటువంటిది వాళ్ళకి రెచ్చగొట్టడం జరిగింది. ఆయనే వారు రెచ్చగొట్టడం వలననే అక్కడ ఉన్నటువంటి స్థానిక మహిళలందరూ ఒక్కసారిగా మూకుమ్మడిగా నా మీదకి ఒక రకం చెప్పాలంటే దాడి అని చెప్పవచ్చు. రెండు నా కాళ్ళ మీద పడ్డట్టుగా నటించి రెండు కాళ్ళు పట్టి గుంజడమే కింద పడేయడానికి ప్రయత్నం చేసిండ్రు. అదేవిధంగా పరిస్థితి మంచిగా లేదని ఇమ్మీడియట్గా నేను సీఐ గారికి కూడా ఇన్ఫార్మ్ చేసి కారు ఎక్కడం జరిగింది. కారు ఎక్కిన తర్వాత కూడా నా విధులకు ఆటంకం కలిగించి నా కారు మూవ్ కాకుండా నా కారు మీద కూడా దాడి చేసి కారును కూడా వాళ్ళు కాళ్ళతో తన్నడం జరిగింది సార్. ఈ విషయం నేను వెంటనే మా జిల్లా కలెక్టర్ గారికి స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది సార్. మన సీఐ గారికి కూడా నేను లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది.
నిజంగా ప్రజలకు గత కొద్ది రోజులుగా భయభ్రాంతులు లోనవుతున్నారు. నిజంగానే ఇక్కడికి వాటర్ అనేది వస్తుందా? అసలు మీకు తెలిసిన సమాచారం ఏంటి?
ఇప్పటి వరకు అయితే సార్ వరంగల్లో నాకు తెలిసిన సమాచారం ప్రకారము వాడ్రా అనేటువంటిది ఏ విధమైనటువంటి చర్యలకు పూనుకోలేదు. ఆ లిస్టు కూడా ఈ మధ్య కాలంలో వారం రోజుల నుంచి ఒకటి వరంగల్కు వాడ్రా వస్తుందని గతంలో రాజీవ్ గాంధీ హనుమంతు సిద్ధం చేసినటువంటి ఒక లిస్టు పెట్టడం జరుగుతుంది. వాస్తవానికి దానికి వాడ్రాకి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. ఒక నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో వేసినటువంటి ఫిర్యాదు ఏంటిదంటే వరంగల్ పరిధిలో ఉన్నటువంటి చిన్నవడ్డపల్లి బంధం చెరువు భద్రకాళి ట్యాంకులో ఉన్నటువంటి చెరువులను ఆక్రమించుకొని ఇండ్లు కట్టుకున్నారనేటువంటి గ్రీన్ ట్రిబ్యునల్లో ఫిర్యాదు మేరకు అప్పుడున్నటువంటి జిల్లా కలెక్టర్ గారు విచారణ చేసి లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. అది ఏదో విధంగా వాళ్ళు సంపాదించుకున్నారు. సంపాదించుకొని ప్రజలను, ముఖ్యంగా అమాయకమైనటువంటి ప్రజలను ఎవరైతే స్లమ్ ఏరియాలో నివసిస్తున్నారో వాళ్ళందరినీ మభ్యపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ భయభ్రాంతులకు గురి చేసినటువంటిది సమంజసం కాదనేటువంటిది నేను ప్రజలకు, వరంగల్ మండల ప్రజలకు నేను తెలియజేస్తున్నా సార్.
అధికారులపై దాడులను ఎలా చూస్తున్నారు అసలు?
అధికారుల మీద దాడులు అంటేనే వాస్తవంగా ప్రజలైతే వాళ్ళ అమాయకులు. కాకపోతే ఏంటంటే కొందరు రాజకీయ నాయకులు వాళ్ళ వ్యక్తిగత లబ్ధి కొరకు ఏంటంటే ప్రభుత్వ భూములను ఆక్రమించుకోవాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రభుత్వ భూమిని హౌస్ నెంబర్లు వేసి వేరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు కూడా మా దృష్టికి వచ్చింది. అది కూడా మేము విచారణ చేసి సబ్ రిజిస్ట్రార్ వాళ్ళతో సంప్రదించి అదేవిధంగా ఆ కోణంతో కూడా వాళ్ళ మీద క్రిమినల్ చర్యకు మేము తగు చర్యలు తీసుకుంటామని మేము తెలియజేస్తున్నాం.